Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరండి?
నా పేరు సత్యనారాయణ.
ఏం చేస్తారండి?
నేను ప్రైవేట్ మైనింగ్ వర్క్ చేస్తాను.
ఇప్పుడు Telangana లో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేది పార్లమెంట్ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు. కాబట్టి ఎవరు ప్రైమ్ మినిస్టర్ అవుతారు?
ప్రైమ్ మినిస్టర్ అనేది almost all not only opposite party is not only leading, but one party is leading is Modi.
Okay.
Is 90% above is leading the Modi government central. But Telangana state some result is change. BRS is not only corruption is totally state पूरा खराब कर दिया, इसलिए वो congress आ गया. और ఎంపీ సీట్ में भी congress और bjp ఈ రెండు వచ్చే ఛాన్స్ ఉన్నది. బీఆర్ఎస్కి అయితే రావు. దాన్ని బట్టి congress కి అంత లేదు కాబట్టి ఈసారి కూడా మోడీ వస్తాడనేది పబ్లిక్ ఒపీనియన్.
అంటే ఎట్లా ఉంది మోడీ పరిపాలన? ఎట్లా ఉంది?
Is better. ఉంటాయి ప్రాబ్లమ్స్ కానీ almost all better,
okay. Schemes ఎట్లా ఉన్నాయి? స్కీమ్స్, మోడీ స్కీమ్స్.
బాగానే ఉంది.
ఇప్పుడు ఇక్కడ bjp ఎంపీ అభ్యర్థిగా konda vishweshwar reddy గెలిచే అవకాశం ఉందా?
ఉన్నది. Ranjith Reddy almost last MP కాబట్టి అతనికి ఏం చేసింది వర్క్ ఏం లేదు. ఈసారి విశ్వేశ్వరరెడ్డి వస్తాడు.
వస్తారా? ఎంత మెజార్టీ వస్తుంది విశ్వేశ్వరరెడ్డికి?
మెజారిటీ అంటే చెప్పలేమండి, టఫ్ ఉంటుంది ఈసారి. నియర్ ఎలక్షన్ అనౌన్స్ చేసిన తర్వాత మనం క్యాండిడేట్స్ ఎవరెవరు ఉన్నారు అనేది దాన్ని బట్టి మనం చెప్పగలం. ఇప్పుడు ప్రజెంట్ ఇంకా సీట్స్ అవి కన్ఫర్మేషన్ కాలేదు కదా, ఏ పార్టీకి ఎవరు క్యాండిడేట్ అనేది క్యాండిడేట్ బట్టి వాళ్ళ బలాలు చెప్పగలుగుతాం. బిఫోర్ మనం చెప్పలేం దాన్ని. congress పార్టీ ఎవరు నిలబడతారు, మెంబర్ ఆఫ్ the parliament, బీజేపీకి ఏ క్యాండిడేట్, ఓకే అయింది, congress ఎవరు అండ్ బీఆర్ఎస్కి ఎవరు అనేది తెలిస్తే దాన్ని బట్టి క్యాండిడేట్ ఎవరు సమ్ పర్సన్ గుడ్ పర్సన్ అనేది పబ్లిక్ ఇచ్చేస్తారు, యాక్సెప్ట్ చేస్తారు.
bjp Konda Vishweshwar Reddy okay అయింది. బీఆర్ఎస్ ఓవరాల్గా బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయండి?
bjp కంటే వాళ్ళు ఎన్ని సీట్లు కాన్సెప్ట్ చేస్తున్నారో తెలియదు కదా, కండక్ట్ చేసే దాన్ని బట్టి మనం చెప్పచ్చు. కానీ బట్ congress కూడా ఈసారి బాగానే తీసుకుంటారు సీట్స్ మన స్టేట్ వరకు. మిగతాదంటే
ఇప్పుడు రాహుల్ గాంధీ పరిస్థితి ఎట్లా ఉంది? రాహుల్ గాంధీ గెలిచే అవకాశం లేదంటారా?
రాహుల్ గాంధీ అంటే ఇక్కడ కాదు, నార్త్ నుంచే వస్తుంది. మనకి ఇక్కడ సౌత్లో మనం వాళ్ళకి అంత ఇచ్చేయలేము, ఎందుకంటే వాళ్ళ సౌత్ నుంచి కాన్సెప్ట్ చేయరు కదా.
ఓకే.
ఓన్లీ తెలుగు పీపుల్ నుంచి అయితే మనం చెప్పగలం. మెయిన్ అంటే tough fight.
Tough అయితే
Almost BJP 100% వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, congress కంటే అంత లేదు. ఓన్లీ మన సీట్స్ ఒక 11 సీట్స్ ఉన్నాయి ఎంపీ సీట్స్, అందులో ఒక 5-6 ఆల్మోస్ట్ ఆల్ షేర్ చేసుకుంటారు కదా, వన్ పర్సన్గా రావు 11 సీట్స్ కూడా. దాన్ని బట్టి మన congress అనేది కష్టం.
కష్టం. ఓన్లీ bjp అంటారు.